Welcome to press news. రైతు శ్రేయస్సు ధ్యేయంగా, రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుంది అని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం గీసుకొండ మండలం కొనియమాకుల రైతు వేదికలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో రైతు కుటుంబాలు ఆనందంగా ఉన్నాయని, కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో తెలంగాణ రైతుకు మంచి రోజులు వచ్చాయని తెలిపారు. పంట బోనస్ ఐదు వందల ప్రకటనతో పెరిగిన సన్నాలు సాగు పెరిగిందని, నేడు మరో నాలుగు లక్షల మందికి రుణమాఫీ చేస్తున్నామని అన్నారు. సంక్రాంతి నుంచి ఎకరాకు ఏడు వేల ఐదు వందలు రైతు భరోసా సాయం ఇవ్వబోతున్నామని తెలిపారు. రైతుల సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు జమిలి ఎలక్షన్లు వస్తాయని, మరలా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారా అని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. తప్పుడు ప్రచారాలతో ప్రజలను తప్పుడు పట్టించడమే బీఆర్ఎస్ పార్టీ లక్ష్యమని అసత్యపు ప్రచారాలను తిప్పికొట్టాలన్నారు.
జస్ట్ ఇరవై ఇరవై ఐదు రోజుల లోపటినే పద్దెనిమిది వేల కోట్లు చెల్లించడం జరిగింది. వాళ్ళు రెండు సార్లు చేసిన రుణమాఫీ పది సంవత్సరాలలో వాళ్ళు రెండు రెండు సార్లు అంటే రెండు ప్రభుత్వాలలో వాళ్ళు చేసిన రుణమాఫీ కనీసం పదకొండు వేల కోట్లు కూడా దాటలేదు. మళ్ళీ ఈరోజు కూడా మహబూబ్ నగర్ రైతు వేదిక ద్వారా ఇవాళ మూడు వేల కోట్లు ఇవాళ రిలీజ్ చేయబోతున్నారు. అంటే ఆ మూడు వేల కోట్లు కూడా కలిపితే ఇరవై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. ఎన్నికలు వస్తాయి, తొందరలోనే మళ్ళీ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అవుతాడు అని అంటే ఆయన మాట విలువ ఎట్లుంటుంది అని అంటే, రాజ్భవన్ నుండి బయటికి వచ్చేటప్పుడు పత్రికా విలేకరు నుండి నువ్వు తొందరలో కారెక్కుతున్నావు అని అంటే నేను ఒక అబ్బకు పుట్టినా అని చెప్పి మాట్లాడిన వ్యక్తి యొక్క మాటకు ఏమన్నా విలువ ఉంటుందా అని చెప్పి అడుగుతున్నా, నిజం ఉంటుందా అని ఆలోచించాలి ప్రజలు. అని నెల రోజులకే కారెక్కిన వ్యక్తి అంటే తప్పుడు ప్రచారాలతోటి ప్రజలను తప్పుదారి పట్టేయాలనే ప్రయత్నం, కుట్ర, దుర్మార్గమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. ఇప్పటికైనా దయాకర్ రావు గారు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. తప్పుడు ప్రచారాలు ఇప్పటికైనా మానేయాలి. అంతెందుకు కార్యకర్తలతోటి టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతుంటే ఒక నాయకుడుండి దళిత బంధువుకు సంబంధించి విపరీతమైన ఒత్తిడి వస్తుంది అంటే అప్లికేషన్స్ తీసుకోవడం వల్ల మనకు ఇబ్బంది వస్తుంది అంటే అప్లికేషన్లు తీసుకుపోయా ఎన్నికలు అయిపోయిన తర్వాత అది ఇచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పి మాట్లాడిన వ్యక్తి మర్చిపోయినట్టున్నది, మీరు గుర్తుంది కదా. అప్లికేషన్స్ వస్తున్నాయి అంటే అవి తీసుకోండి, అవన్నీ చెత్తబుట్లో పోయేటి, వచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పి మాట్లాడిన పెద్ద మనిషి జమిలీ ఎన్నికలు వస్తాయట. అంటే పార్లమెంట్ అసెంబ్లీ కలిపి జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పి మాట్లాడుతుండే అంటే ఇంకా బుద్ధి రాలే వీళ్ళకి, ఇంకా ప్రజలను మోసపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇవన్నీ గ్రహిస్తున్నారు. మొన్న పార్లమెంట్ ఎట్లయితే గుండు సున్నా అయిందో రేపు ఎనిమిదిలో వస్తాయి, మళ్ళీ అదే ఇరవై ఎనిమిదిలో నవంబర్లోనే వస్తాయి. సంపూర్ణంగా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడమే కాకుండా ఈ ప్రభుత్వము మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిది నవంబర్లో వచ్చే షెడ్యూల్ ప్రకారం వచ్చే ఎన్నికలలో ఇప్పుడు వచ్చిన దానికన్నా మంచి మెజార్టీతోటి గెలవడమే కాకుండా తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడమే కాకుండా బీఆర్ఎస్కు ఈవెన్ వాళ్ళ చంద్రశేఖరరావు, కేటీఆర్, ఇంకా హరీష్ రావు, కవిత, సంతోష్ కూడా డిపాజిట్లు కూడా దక్కాయి. తుడిచిపెట్టకపోతుంది ఈ పార్టీ అనేది. సన్న బియ్యాలకు మేము ఐదు వందల రూపాయలు సన్న వడ్లకు సన్న వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తానన్నాం. ఇవాళ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. అది కూడా వారం రోజుల లోపటినే వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఇవాళ సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చడం వల్ల రైస్ మిల్లర్స్ ప్రైవేట్గా కొనేది కూడా రేటు పెరిగినాయి. సంబంధించి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టానికి సంబంధించి కూడా, పీడిఎస్కి సంబంధించి కూడా వాళ్ళ మార్క్ఫెడ్ ద్వారా మేము ఇవాళ మనం ఐకేపీ సెంటర్లలో ధాన్యం కొనుగోలు చేసిన వాటిల్లో చూస్తే, సొసైటీ ద్వారా చేస్తే ఇప్పటికే పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లు మేము వెచ్చించడం జరిగింది. గత ప్రభుత్వంలో అంటే గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వ వాటా చెల్లించకపోవడం వల్ల రైతు బీమా అనేది అందుబాటులోకి రాలేదు. రైతు బీమా కార్యక్రమమే వాళ్ళు నిర్వీర్యం చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో రైతు బీమా కింద అంటే నలభై రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు నలభై రెండు లక్షల పదిహేను వేల ఆరు వందల డెబ్బై మంది రైతులకు రైతు బీమా కవరేజ్ నిమిత్తము ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై మూడు కోట్లు రైతు బీమా కింద ప్రభుత్వం చెల్లించడం జరిగింది. చెప్పి రెండు వేల పదిహేడులో వాగ్దానం చేసి కూడా ఆ రెండోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. సబ్సిడీలు ఎత్తేసింది ఆ ప్రభుత్వం. సబ్సిడీలు ఎత్తేసిన దుర్మార్గమైన ప్రభుత్వము గత ప్రభుత్వం. రుణమాఫీ చేయలేదు సక్రమంగా, వడ్డీలకే సరిపోలేదు వాళ్ళు ఇచ్చినాయి. ఉచిత ఎరువులు ఇస్తానని చెప్పి ఇవ్వలేదు, సబ్సిడీలు ఎత్తేసిండ్రు. వివిధ కారణాలతోటి పంటలు నష్టపోతే పంటలకు నష్టపరిహారం చెల్లించలేదు. ఉచిత ఎరువులు ఇస్తానంటే ఉచిత ఎరువులు ఇవ్వలేదు. అన్ని అలాంటి దుర్మార్గమైన నాయకత్వం ఇవాళ ఈ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదు. మాకు నిన్న దయాకర్రావు గారు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వీర్యమైనా కూడా ఒక చుక్క నీరు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు నుండి ఎక్కడి నుండి కూడా చుక్క నీరు కూడా డ్రా చేయకుండా, ఒక్క ఎకరం కూడా నష్టపోకుండా వాటర్ మేనేజ్మెంట్ చేసి ఇవాళ రైతులను కాపాడుకోవడం జరిగింది. ఇవాళ సన్నవడ్లు వడ్లు యొక్క క్రాప్ కూడా పెరిగింది, దిగుబడి పెరిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్నది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది వాళ్ళ యొక్క ఆర్థికపరమైన స్వార్థంతో చేపట్టారు. కానీ వాళ్ళు ఒక రకంగా లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దోసుకు తిన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటికే అనేది గతంలో ఆ ప్రభుత్వంలో రమారమిగా ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కల్లాల మీదనే ప్రాణాలు వదిలిపెడితే సక్రమంగా కొనుగోలు చేయకపోవడం వల్ల టైంకు ఐకేపీ సెంటర్లను ఓపెన్ ప్రారంభించకపోవటం వలన వడగళ్ళ వానతోటి రైతులు నష్టపోయిన ప్రభుత్వం ఆదుకోకపోవటం వలన ఎనిమిది వేల మంది పైన రైతులు గత ప్రభుత్వ హయాంలో ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అంటే దేశంలోనే రైతు ఆత్మహత్యలలో మూడో స్థానంలో ఉంది తెలంగాణ ప్రాంతం అనేది. కానీ ఈ సంవత్సర కాలం చూస్తే మీరు ఒక రకంగా చెప్పాలంటే జీరో అని చెప్పొచ్చు. వీళ్ళు రాజకీయం చేయడానికి వివిధ కారణాలతో చనిపోయిన వాళ్ళు రైతు ఆత్మహత్యలు అంటున్నారు. కానీ అని ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో కూడా వివిధ కుటుంబపరమైన కారణాలతోటి ఇదే కానీ అప్పుల వల్లనో లేకుంటే పంటలు నష్టపోవటం వల్లనో ఇక్కడ కూడా, ఎందుకంటే ప్రభుత్వము సందర్భాలను బట్టి ఆదుకుంటుంది కనుక అలాంటి ఆత్మహత్యలు లేవు. వాళ్ళు చాలా ప్రౌడ్గా మేము చెప్పగలుగుతాం.